ఆ మహేష్ ఆడికి వెళ్ళిపోయి రమ్మను, ఏడీ గారు వచ్చారు, స్టేట్మెంట్ తీసుకోవాలి దగ్గర.
అందులో ఉన్నారు.
బిజీ బిజీ వస్తుంది నుంచి ఏడీ గారు వెయిట్ చేస్తున్నారు. త్వరగా చెయ్యి, నువ్వు కూడా రావుతారు.
ఈ దగ్గర వియ్యాలని కూడా పిలవండి అన్నమాట. మహేష్ వచ్చారు. ఈ దగ్గరలో లింగపాలెంలో ఉండేవాళ్ళు
ఇక్కడే అండి మన
ఈ రా, నువ్వు కూడా రా.
వీర గారు రండి.
అది
వాయిస్ ఇస్తున్నారు.
నా పేరు వై సుబ్బారావు అండి, ఏడిఏ చింతలపూడి. ఆ, ఇది ఈ వ్యాన్లో మనకు అనాథరైజ్డ్ ఫెర్టిలైజర్ వస్తుంది. దానికి ఎటువంటి బిల్లు కానీ ఇన్వాయిస్ కానీ లేదు. ఆ, ఆ, డ్రైవర్ని అడగగా అతను మైలవరం నుంచి చింతలపూడి తీసుకెళ్తున్నా అని చెప్తున్నారు. సో దీని మీద మేము సస్పెక్ట్ చేసాము. ఈ స్టాక్ని సీజ్ చేసి అట్లాగే వెహికల్ కూడా సీజ్ చేసి కేసులు ఫైల్ చేస్తాము, సిక్స్ ఏ కేసు.
శాంపిల్స్.
దీని క్వాలిటీ చెక్ నిమిత్తం శాంపిల్స్ కూడా తీసి వాటికి స్టాండర్డ్స్ ఉన్నాయా లేదా, రైతులకి ఇవ్వచ్చా లేదా, అయితే వాటి పరిస్థితి ఏంటనేది పూర్తిగా సమాచారం మళ్ళీ తెప్పించుకొని దాని మీద తదుపరి తదుపరి యాక్షన్ కూడా తీసుకోవడం జరుగుతుంది.